పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ ఇరవై మూడవ తారీఖు శనివారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఈనాటి మొదటి పఠనము మలాకి గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు, నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనములు. లూకా సువార్త ఒకటో అధ్యాయము యాభై ఏడో వచనం నుండి అరవై ఆరో వచనం వరకు. ప్రసవకాలం రాగానే ఎలిజబెత్తమ్మ కుమారుని కనెను. ప్రభువు ఆమె యందు గొప్ప కనికరమును చూపినని విని ఇరుగు పొరుగు వారు బంధువులను ఆమెతో కలిసి సంతసించిరి. ఎనిమిదవ నాడు ఆ శిశువునకు సున్నతి చేయవచ్చిరి. తండ్రి పేరును అనుసరించి జెకర్యా అను పేరు పెట్టదలచి, కానీ బాలుని తల్లి వారితో అట్లు కాదు, యోహాను అను పేరు పెట్టవలెను అని పలికెను. అంతట వారు, మీ బంధువులలో ఆ పేరు గలవారు ఎవరునూ లేరు కదా అని శిశువునకు నీవు ఏ పేరు పె పెట్టగోరుచున్నావు అని సైగలతో తండ్రిని అడిగిరి. అతడు పలక తెప్పించి అతని పేరు యోహాను అను వ్రాయగా వారందరూ ఆశ్చర్యపడిరి. వెంటనే అతని నోరు తెరవబడి నాలుక పట్టు సడలి దేవుని స్తుతించుచు మాట్లాడసాగెను. ఇరుగు పొరుగు వారు ఈ అద్భుతములకు భయపడిరి. ఈ సమాచారము యూదయ పర్వత ప్రాంతములంతటను వ్యాపించెను. ఈ విషయములను వినిన వారందరూ ఈ పసిబాలుడు ఎట్టి గొప్పవాడు అగునో అని మనసులో అనుకొనిరి. ఏలైనా దేవుని హస్తం అతనితో తోడై ఉండెను. పరులతో పంచుకొని ఆనందం పది రెట్లు అగును. ప్రేమను పం పంచును. మలాకి ప్రవక్త ప్రవచనం బప్తిస్మ యోహాను పుట్టుకను సూచిస్తుంది. మలాకి అనగా దూత అని అర్థం. దూత సందేశమును చేరవేస్తుంది. తద్వారా ప్రజలు శుద్ధిని పొంది సంతోషానికి పాత్రులవుతారు. యోహాను జననం వృత్తాంత రీతిన దీనిని చూడగలం. సంఘంలో సాంప్రదాయాలను పాటించువారు అందరూ ఆతృత పడతారు. అదేవిధంగా మగబిడ్డలకు సున్నతి ద్వారా ఇజ్రాయేల్ ప్రజల్లో సభ్యులు అవుతారు. అదేవిధంగా బిడ్డకు పేరు పెట్టడం జరుగుతుంది. ఆ పేరుతో ఆ బిడ్డ భవిష్యత్తు చూపిస్తుంది. యోహాను అనే పేరుకి యెహో యెహోవాను దేవుని కృప అని అర్థం. యోహాను పేరును విన్నప్పుడు ఇరుగు పొరుగు వారిలో భయం, జకరియా మూగతనం పోవటం, దైవశక్తిని అందరూ చూడటం జరిగింది. లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై ఐదవ వచనం. ఈనాటి సువార్త పఠనంలో యోహాను గారు జన్మించడం, ఆయనకు యోహాను పేరు పెట్టడం గమనిస్తూ ఉన్నాం. యోహాను అనగా ప్రభువు దయామయుడు లేక దయకు పాత్రుడు అని అర్థం. బాలునికి తండ్రి పేరు ప్రకారం నామకరణం చేయవలనని ప్రజలు తలంచిన అది మానవ నిర్ణయం కాబట్టి దైవానుసారం యోహాను అని పేరుని నిశ్చయించడం చూస్తూ ఉన్నాం. దేవుని శక్తిని పూర్తిగా చవిచూసిన వాళ్ళు మాట్లాడగలరు. జకరియా దేవుని శక్తిని రుచి చూశాడు కనుకనే నేరు తెరవట నోరు తెరవబడిన మాట్లాడసాగెను. లూకా సువార్త ఒకటో అధ్యాయం అరవై మూడవ వచనం. మోషే ప్రభునితో, అయ్యా నేను మాట్లాడలేను అని పలికినప్పుడు దేవుని శక్తి మోషేలో ప్ర ప్రవేశించును కనుక దేవుని మాటలే ఆయన యందు ఉండెను. నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదో వచనం నుండి పన్నెండవ వచనం వరకు. ప్రభువు నాకు అసాధ్యమైనది ఏదియును లేదు. రాతి నుండి నీరును సృష్టించగలిగిన దేవుడు తనను నమ్మిన ప్రజలకు చేరువలో ఉండలేడా? ప్రభు ప్రేమకు పాత్రులైన ఆనాటి ఇజ్రాయేల్ ప్రజలకు పగలు రాత్రి మేఘం అగ్ని వలె వారిని కాపాడెను. సంఖ్యాకాండం తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం నుండి ఇరవై వచనం వరకు. అలానే తనకు ఇష్టమైన వారిని, తనను నమ్ముకున్న వారిని, తన దయకు పాత్రులైన వారిని గరుడ పక్షి ఎలాగున తన పిల్లలను రెక్కల మీద మోసుకుని పోవును, అలాగునే ప్రభు తన అమృత హస్తాల క్రింద కాయును. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియా స్నేహితులారా, మరి ఇంత గొప్ప దేవుని కలిగి ఉన్న మనకు ప్రభు ఇచ్చేటువంటి వాగ్దానం ఏమిటి అంటే, తన కనుసన్నల్లోనికి రమ్మని ప్రభు మనల్ని పదే పదే పిలుస్తూ ఉన్నారు.
ఆయన సన్నిధిలో ఉన్నప్పుడు మనకు రక్షణ, ఆయన కృపలో ఉన్నప్పుడు ఆయన దయ మనను మనలను నడిపిస్తూ ఉంటుంది. ప్రభుకి ఏది అసాధ్యం కాదని నమ్మి విశ్వసించుదాం. దయ దేవుని యొక్క దయకు పాత్రలమవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.